శ్రీ చదరము వెంకట రావు గారి పద్యాలకు నా గళం. నా పేరు అక్కి నరసింహులు గౌడు, రిటైర్డ్ టీచర్, రంగారెడ్డి జిల్లా. ఈ ఈశ్వరుని యొక్క పద్యాలను వినండి ఇప్పుడు. భక్తి కలిగిన పేదలైనను భాగ్యవంతులెనెంచగన్, భక్తి లేకను సంపదున్నను భాగ్యహీనులే చూడగా, భక్తిలోనను శాంతియున్నది పావనము బగునాత్మయో, భక్తదాసుడవయ్య నీవును భవ్యమూర్తివి ఈశ్వరా. ఆ ఆ ఆ ఆ. మరో పద్యము. ఎంత రమ్యము స్వామి రూపము, ఎంత రమ్యము రమ్యమో, ఎంత మోదము స్వామి గానము, ఎంత మోదము మోదమో, ఎంత దివ్యము స్వామి లీలలు, ఎంత దివ్యము దివ్యమో, ఎంత భాగ్యము లోకమంతయు, ఎంత భాగ్యము ఈశ్వరా. ఆ ఆ ఆ ఆ. మరో పద్యము. అందమంతయు పూలందున అయ్యనవ్వుల చూడగన్, అందమెంతయు పూలన్నిట అద్భుతంబుగా చేర్చితే, సుందరాంగిని భవ్యమాతను సుందరంబుగా కూడియున్, సుందరంబుగా సృష్టి చేసిన సుందరాంగుడవు ఈశ్వరా. ఆ ఆ ఆ ఆ అందరికీ ధన్యవాదములు.